గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము డెబ్బై మూడవ శ్లోకం. అర్జున ఉవాచ నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. అర్జునుడు అంటున్నాడు, ఓ అచ్యుత, నీ కృపచే నా మోహం పూర్తిగా తొలగిపోయినది, స్మృతిని పొంది తిని అంటే తెలివి తెచ్చుకున్నాను, ఇప్పుడు సంశయరహితుడనైతిని అంటే సందేహాలేమీ లేవు, ఊగిసలాటలేదు మనసుకి, మనసు స్థిరంగా ఉంది. కనుక నీ ఆజ్ఞను తలదాల్చెదను, నీవేమి ఆజ్ఞాపించావో అదే చేస్తాను, రెండో క్వశ్చన్ లేదు. ఇది శిష్యుడికి ఉండాల్సిన లక్షణం. మన సందేహాలన్నీ కూడా ఆచార్యుడిని అడగడం, ఆచార్యుడు ఏ విధంగా సెలవిచ్చాడో, ఏం బోధిస్తున్నాడో దాన్ని చక్కగా ఏకాగ్ర చిత్తంతో తెలుసుకొని మనస్సును నిలుపుకోవడం, ఆ విధంగా సందేహాలన్నీ తొలగించుకోవడం. ఆ తర్వాత ఆచార్యుడు ఏ మార్గం నీకు సందేహాలన్నీ తొలగిన తర్వాత దాంతో దారి దొరుకుతుంది. ఒక దారుందండి చెప్తున్నా, అదంతా కూడా రాళ్ళు రప్పలు అవి ఇవి పడేసేసి ఆ దారి మూసుకుపోయింది. దారైతే ఉంది, అది మూసుకుపోయి మనకు కనిపించట్లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? ఒక్కోటి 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 ఆ పైన పడిన రాయి రప్ప, పైన పెరిగిన చెట్లు కంప మొత్తం తొలగించుకుంటూ పోతే ఆ దారి అదే కనపడుతుంది. ప్రత్యేకంగా బాట ఎవరు వేయక్కర్లేదు, అవునా? బాట అనేది ఉంది, అది మూసుకుపోయింది. ఎలాగా? అజ్ఞానం చేత, సందేహాల వలన. మరలా ఎప్పుడైతే అజ్ఞానము, సందేహాలు, రాళ్ళు రప్పులు అన్నీ తొలగుతాయో ఆ బాట మరలా కనపడుతుంది. ఆ బాటలో నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ప్రత్యేకంగా బాట వేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా రోడ్డు వేయాల్సిన అవసరం లేదు. అర్థమవుతుంది కదా? రోడ్డు ఆల్రెడీ, దారి ఆల్రెడీ ఉంది, గొప్ప హైవే ఉంది, బైపాస్ రోడ్డు ఉంది. మన సందేహాలు, మోహాలు, అజ్ఞానాల వలన అదంతా మూసిపోయి నీకు ఆ దారి కనిపించకుండా పోయింది. ఇప్పుడు ఆచార్యుల అనుగ్రహం వలన, నీవు భగవద్ అనుగ్రహం వలన అవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఒక్కో సందేహము, ఒక్కొక్క అజ్ఞానము, లేదంటే ఒక్కొక్క మోహం తొలగించుకొని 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 అంటే దానిపైన పడ్డ కంప, రాయి, చెత్త అంతా వేరి వేరి నీకు ఆ బాట క్లియర్ అయింది. ఇప్పుడు ఏముంది, నీకు బాట వేసుకోవాల్సి పల్లా, ఆ దారిలో అనాయాసంగా నడుచుకుంటూ వెళ్ళిపోయి గమ్యం చేరడమే, లక్ష్యం చేరడమే. అర్థమైంది కదా? కృష్ణ పరమాత్మ మొత్తం అంతా గీతా జ్ఞానం బోధించి, నాయనా అర్జున నేను చెప్పాను, మొత్తం నీకు అర్థమైందా? సందేహాలను తొలగాయా? అజ్ఞాన జనితం వలన, అజ్ఞానం వలన ఏర్పడిన నీ మోహం ఏదైతే ఉందో అది పోయిందా? లేదా ఇంకేదైనా ఉందా? సందేహం ఏదైనా ఉందా? ఇంకా ఏదైనా అజ్ఞానం ఉందా? ఇంకేదైనా మోహంలో భ్రమలో ఉన్నావా నువ్వు? ఉంటే చెప్పు, ఏమిటి మొత్తం నువ్వేం తెలుసుకున్నావు, నీకేం అర్థమైంది, నీకు నేను ఇంకేమైనా చెప్పాలా, లేదంటే నీకు ఇంకేమైనా అర్థం కాలేదా అని ఆప్షన్ అర్జునుడికి ఇచ్చాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. చాలా మంది గురువుని ప్రశ్నించేంత గొప్పవాడివా, గురువుల్ని ప్రశ్నించకూడదు, మేము ఎంత చెప్తే అంత నోరు మూసుకొని విని నా ఆజ్ఞను పాటించాలి. ఇది చాలా తప్పండి.
ప్రశ్నించడానికేనండి గురువులు ఉంది. గురువుల్ని ప్రశ్నించాలి. ఇది ఎలాగా, ఇది ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, మీరు ఇలాగ చెప్తున్నారు, లేకపోతే ఇది ఇది ఇలా రాసిందండి నాకు ఇలా అనిపిస్తుంది, ఇది ఎలా కరెక్ట్ అని ప్రశ్న వేయకపోతే ఎలా సమాధానం వస్తుంది? అసలు వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాయి? ప్రశ్న నుండి కాదా? ప్రశ్న నుండే ప్రారంభమైపోయాయి. పరీక్ష మహారాజు తరించే దారేంటి అని పోయి ఒక ప్రశ్న వేశాడు శుకమహర్షిని. వారం రోజులు ఉంది నాకు మృత్యు వచ్చేస్తుంది, ఫలానా వాళ్ళు ఎవరో శాపం ఇచ్చారు, వారంలో పోతానని, వారంలో పోతాను, తరించే దారి ఏది, నాకు ఏదైనా దారు ఉందా? పోయి ప్రశ్న వేశాడు శుకమహర్షిని. అప్పుడు ఆయన జవాబు చెప్పాడు, దారు ఉంది, శ్రీమద్ భాగవతము, భగవద్గీతలు ఆలకించు, భగవంతుతో వెళ్ళి కలిసిపో. ప్రశ్న వేశాడు కాబట్టి సమాధానం వచ్చింది. ప్రశ్న వేయకపోతే, ప్రశ్న అనేది రైస్ చేయకుండా ప్రశ్నించే గొంతులు నొక్కదామనడం చాలా తప్పండి. గురువుల్ని ప్రశ్నించకూడదు, ఎవరిని ప్రశ్నించకూడదు, వాళ్ళు చెప్పేది విని ఆహా ఓహో ఓహో అని తన్మయత్వంలోకి వెళ్ళిపోవాలి. ఇది చాలా తప్పు, మోసపూరితమైన ధోరణి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అర్జునుడు ఆయన ఉన్న సందేహాలు మొత్తం అడిగాడు, కొన్ని ప్రశ్నలు కూడా వేశాడు కృష్ణ పరమాత్మని. మనకి ప్రశ్నలు రాలేదా? అర్జునుడు ఎన్ని ప్రశ్నించాడు, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, అది ఎందుకు అలా చెయ్యాలి, ఇది ఎందుకు ఈ విధంగా ఎన్నో అడిగాడు. అన్నిటికీ పరమాత్మ నువ్వు ఎవడో నన్ను క్వశ్చన్ చేయడానికి, నేను చెప్పేది విను, నేను చెప్పినంత వరకే విని తెలుసుకో అనలేదు. మొత్తానికి ఆయన ఒక్క ప్రశ్న వేయడానికి ఒక శ్లోకం పడితే నలభై శ్లోకాలు ఈయన ఆన్సర్ చెప్పడానికి సరిపోయింది. అవునా కాదా? చూడు, ఆలోచించండి. ప్రతి అధ్యాయంలోనూ ఫస్ట్ అర్జునుడు వాచాన్ని అర్జునుడు వేసిన ప్రశ్న, దానికి మిగతా శ్లోకాలన్నీ కూడా కృష్ణ పరమాత్మ ఆన్సర్. అర్జునుడి ప్రశ్న ఒక శ్లోకం అయితే కృష్ణ పరమాత్మ ఆన్సర్ నలభై శ్లోకాలు, అరవై శ్లోకాలు, యాభై శ్లోకాలు. ఇది శిష్యుల లక్షణాలు, ఆచార్యుల లక్షణము, శిష్టాచారం కూడా. దీనిలో భయపడాల్సిన పనేమి లేదు. అంతా అయిపోయిన తర్వాత కూడా పరమాత్ముడు అడుగుతున్నాడు, అర్జునా నీకు అన్నీ అర్థమయ్యాయా? అన్నీ తెలుసా? నీ మోహం పోయిందా? అజ్ఞానం పోయిందా? నీ భ్రమ భ్రాంతి తొలగిపోయాయా? లేదంటే ఇంకేమైనా ఉందా తెలుసుకోవాల్సింది? ఇంకా క్వశ్చన్ చేయి, ఇంకేదైనా ఉంటే మరలా అడుగు, మరలా ప్రశ్నించమని ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. నేను చెప్పాల్సినంతా చెప్పను, నువ్వు వినాలి, నువ్వు అంతే నోరెత్తడానికి వీలేదు, నువ్వేం మాట్లాడడానికి వీలేదు, అర్థమైనా కాకపోయినా అనట్లేదు ఇక్కడ. ఇంకా ఏమైనా ఉంటే ఇంక ఇప్పుడు అర్జునుడు నాకు ఈ డౌట్స్ ఉన్నాయి కృష్ణ అంటే ఆయన ఇంకొక పద్దెనిమిది అధ్యాయాలు చెప్తాడు, అందులో సందేహం ఏమీ లేదు. ఆయన అడగాలే కానీ అర్జునుడు ఇంకొక ఇరవై అధ్యాయాలు కూడా చెప్పేస్తాడు, ఈయన రెడీగా ఉన్నాడు. అర్జునుడు ఏం చెప్పాడంటే, నీవు బోధించిన జ్ఞానం అంతా ఏదైతే ఉందో అది సంపూర్ణము, నాకు ఆ సాంగోపంగా యథాతథంగా నీవు చెప్పిన జ్ఞానం నాకు అందింది స్వామి, నా మోహం అంతా తొలగిపోయింది. ఇంకా ఏం చెప్తున్నాడు, నీ ఆజ్ఞ ఏదైతే నువ్వు ఆజ్ఞాపించావో నేను శిరసా వహిస్తా, యుద్ధం చేయడం నా ధర్మం నీవు సెలవిచ్చావు కదా, పోయి యుద్ధం చేస్తాను, ఇక నాకే సందేహాలు లేదు. ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి నీకు అసలు ఆచార్యుడు ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు నీకు గురి కుదురుతుంది, నీవు ప్రశ్నించిన వాటన్నిటికి కూడా శాస్త్రోక్తంగా అద్భుతంగా ప్రేమపూర్వకంగా ప్రమాదం కలిగించిన సమాధానాన్ని నీకు చెప్పాలి. అతడు చెప్పిన ప్రతి సమాధానం శాస్త్ర సమ్మతమై ఉండాలి. వీళ్ళ స్వ వీళ్ళ సొంత సమాధానాలు కాదు, శాస్త్ర సమ్మతమైన సమాధానాలు శిష్యుడు తెలుసుకొని ఎలా తెలుసుకోవాలి, ఆచార్యుడికి పరిచర్య చేసి వినయంగా ప్రశ్నించమని స్వామి ఒక శ్లోకంలో చెప్పాడు. తెలుసుకొని సందేహాలు తొలగిన తర్వాత ఇహ అతడు ఆచార్యుడు కాబట్టి అతడి ఆజ్ఞను సరసావహిస్తూ ఆచార్యుడికి సేవ చేసుకుంటూ భగవంతుడిని ఆరాధించుకుంటూ ఆ బాటలో వెళ్ళి, బాట క్లియర్ అయింది కాబట్టి, ఆల్రెడీ ఉన్న బాటే, నీ అజ్ఞానం వలన మూసుకుపోయి కనపడలేదు, ఇప్పుడు ఆ బాట క్లియర్గా కనపడుతుంది కాబట్టి ఒక్క సెకండ్ ఏ క్వశ్చన్ సందేహము లేకుండా నీట్గా ఆ బాటలో అనాయాసంగా నడుచుకుంటూ వెళ్ళి భగవంతుడిని చేరు. ఇది మానవ జన్మకు పరమగమ్యం. కాబట్టి ప్రశ్నతోటే అన్నీ ఆరంభమవుతాయి కాబట్టి ప్రశ్నించే గొంతులు నొక్కడానికి ప్రయత్నం చేస్తే ధర్మం గొంతు నొక్కినట్లే అవుతుంది. ప్రశ్నించే గొంతు ఎప్పుడూ నొక్కకూడదు. ప్రశ్నించడం వేరు, వ్యక్తిగత కోపాలు పెట్టుకొని దూషించడం వేరు. కొన్ని విషయాలు ప్రశ్నించాలి, ఖండించాలి, దానికి వ్యక్తిగత ద్వేషానికి సంబంధం లేదు. ప్రశ్నిస్తేనే చాలా మందిలో ప్రశ్నలు మొదలవుతాయి. కరెక్టే కదా, మనం ఇన్నాళ్ళు కరెక్ట్గా ఆలోచించడం లేదా ఆలోచిస్తున్నామని వాళ్ళలో వాళ్ళు ఒక ప్రశ్న వేసుకుంటారు, సరి చేసుకుంటారు. కాబట్టి భజనలు కాదు, చిడతలు తీసుకొని వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప ఆహా ఓహని భజనలు కాదు. ఏదైనా సందేహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్న వేయాలి. ఇది కరెక్ట్ కాదన్నప్పుడు ఖండించాలి. ఏది కరెక్టో అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అది కరెక్ట్ అయితే పది మందికి తెలియజెప్పే ప్రయత్నం చేయాలి. మనం మంచి బాటలో నడవాలి, పది మందిని మంచి బాటలో నడిపించాలి. bhagavadgita సారాంశం కూడా ఇదే. అర్జునుడు ప్రతి అధ్యాయంలోని పరమాత్ముడు ప్రశ్నించాడు. పరమాత్ముడు ప్రశ్నించిన గొంతు అర్జునుడి గొంతు నొక్కేయడానికి ప్రయత్నం చేయలేదు. వాటన్నిటికీ జవాబులుగా ఈ bhagavadgita అంతా కూడా బోధించాడు. ఇప్పటికి అర్జునుడు నాకు అంతా అర్థమైంది స్వామి అని దండం పెట్టాడు కాబట్టి ఆగాడు. లేదంటే ఇంకా నాలుగు భగవద్గీతలు చెప్పేవాడే. భగవంతుడి లక్షణము ఆచారుల లక్షణం కూడా అదే. కాబట్టి ఇప్పుడు పరమధర్మాత్ముడు పాండవ మధ్యముడు అయిన అర్జునుల వారికి సందేహాలు తొలగాయట. ఎలాగా నీ కృపచే నా మోహం పూర్తిగా తొలగినది. ఈయన ఆచార్యుడు మరియు భగవంతుడు కాబట్టి ఇతడి కృపచే అతడి మోహం అజ్ఞానం తొలగిందట. స్మృతిని పొంది తినడి తెలివి తెచ్చుకున్నాను. తెలివి అంటే ఏమిటి? ఏది మంచి ఏది చెడు, యుక్తాయుక్త విచక్షణ ఇప్పుడు నాకుంది. ఏది నా దారి, ఏ దారిలో నేను పోవాలి, ఏది వేరే దారి, దేంట్లో నేను పోకూడదు అనే విషయం గురించి నేను స్పష్టత కలిగి ఉన్నాను. ఇప్పుడు సంశయరహితుడనైతిని, నా డౌట్స్ అన్నీ పోయి నేను పిచ్చ క్లారిటీతో ఉన్నాను. కనుక నీ ఆజ్ఞను తలదాల్చదను. స్వామి, నీవు ఏమి చెప్పావు, ఏ మార్గము, ఏ స్వధర్మము నీవు ఆచరించమని చెప్పావు, నేను నా స్వధర్మాన్ని ఆచరిస్తాను. నా స్వధర్మము క్షత్రియుడిని కాబట్టి పోయి యుద్ధం చేయాలి ధర్మబద్ధంగా. నేను ఇప్పుడు యుద్ధభూమిలోకి వెళ్ళి ఆ కురుక్షేత్ర సంగ్రామంలో పోరాటం చేస్తాను. క్లియర్ చేశాడు అర్జునుడు. ఎలాంటి అర్జునుడు? ఇంతకుముందు ఆ యుద్ధభూమిలో కనపడుతున్న వాళ్ళందరూ మా బావలు, మేనమామలు, మా చుట్టాలు, మా స్నేహితులు, నా సోదరులు, వాళ్ళు వీళ్ళు వరుస అయ్యేవాళ్ళు, క్షత్రియ కులంలో వాళ్ళు మొత్తం ఎటు చూసినా బంధువులే అవుతారు, అందరితో బీరపిచ్చి సంబంధం ఉంటుంది, వీళ్ళని నేను చంపను, నేను అడవులకి వెళ్ళి కందమూలాలు తిని నీ గురించి తపస్సు చేసుకుంటూ బ్రతుకుతాను కృష్ణ అని ధనుర్బాణాల కింద పడేసిన అర్జునుడు ఇప్పుడు కంప్లీట్గా క్లారిటీ వచ్చి తన స్వధర్మం ఏమిటో తెలుసుకొని యుద్ధానికి పోతాను అనేసి లేచి ధనుర్బాణాలు పట్టుకున్నాడు. ఇది bhagavadgita. మన ధర్మం మనం కరెక్ట్గా నిర్వర్తిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. మన ధర్మం మనం కరెక్ట్గా నిర్వర్తిస్తే ఆ ధర్మమే నిన్ను ఆ మోక్షానికి, భగవంతుడనే గమ్యానికి, పరమపదానికి చేర్చుతుంది. ఇది bhagavadgita సారాంశం. అందరూ గ్రహించగలరు. ధర్మో రక్షత రక్షతః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.